సుకుందా ఈరోజు మన వాక్య భాగం ఏంటంటే కీర్తనలో నూట నలభై ఆరో వాక్యతను ఐదో వచ్చినం నూట నలభై ఆరో కన ఐదో వచ్చినలో దేవుని యొక్క వాక్యం ఏమైనా ఉందంటే ఎవడు తన దేవుడని యహోవ మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడు అల్లెలుయ ఎల్లుయ మనుషుల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు బంధువుల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు పిల్లల మీద ఆశ పెట్టుకునేవాడు కాదు దేవుడి మీద ఏ దేవుడి మీద యహోవా అన్నమాగంలో సర్వశక్తి గల దేవుడి మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వారందరూ కూడా దన్నిలో అని చెప్పేస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఉదయకాల సమున మనం మన జీవితాలకి దేవుని నమ్ముకొని ఉన్నాం కాబట్టి దేవుడి ఎందు ఆసక్తి కలిగి దేవుని యొక్క సన్నిధిలో దేవుని నామం పేట ఆయన మీద పెట్టుకుంటే ఖచ్చితంగా మనం ధన్నిలు అందరూ ఏమాత్రం కూడా సందేహం లేదు కీర్తనలకు అందము ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ భాగంలో ఏమైనా రాయబడుతుంటే ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ భాగంలో దేవుని యొక్క ఏమైనా రాయబడుతుంటే సైన్యులకు వదిలిపోతే నీ ఎందు నమ్మకించేవారు ధన్యులు ఏమండి సైన్యములకు అధిపతి దేవుడు అంటే ఈ లోకంలో ప్రతి సైన్యానికి ఆయన అధిపతాయి సర్వసృష్టికి ఆయన అధికారం అధికారం కలిగిన వాడు సైన్యంలో అధిపతి హోవారు నీ ఎందు నమ్మిక ధన్యులు ఎవరైతే భూమికి ఆకాశానికి అధికారి అయినటువంటి దేవుని నమ్మకించుతారో వారందరూ ధన్యులు అని చెప్పిస్త దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని నామానికి మహిమకాలం గాక అలాగే మరొక భాగాన్ని కీర్తనలు ముప్పై తొమ్మిదవ కీర్తనలు ఏడవ భాగం మనం గమనించినట్టయితే ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందను నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను మనం నిజమేనండి దేవుడిని నమ్ముకున్న వారికి దేవుడే నమ్మకం కదా దేవుడే దిక్కు కదా మరి ఇంకెవరు దిక్కు ఉండాలి మనకి మన జీవితాల్లో ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగించాలంటే ఈ భక్తిని కొనసాగించాలంటే కేవలం దేవుని కనుక నమ్ముకున్నట్లయితే దేవుని కొరకు కనిపెట్టుకున్నట్లయితే కనుక్కున్నట్లయితే పిల్లల మనం ఎంతైనా ధనిలో అని చెప్పి వాక్యం కీర్తన కీర్తనక్కడటా ఉన్నాడు ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందును నిన్నే నేను నమ్ముకుని ఉన్నాను ఇంకా దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఇంకెవరి కోసం చూడాలి ఎవరి కొరకు ఆశపడాలి ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి ఎవరి వైపు తిరగాలి ఎవరి మీద ఆధారపడాలి ఎవరిని ఆధారం చేసుకోవాలి ఎవరిని ఆశ్రయించాలి అంత అవసరం లేదు కదా ఎందుకంటే అన్నిటికీ ఆధారభూతులైన దేవుడిని కదా మనం ఎరిగి ఉన్నాం దేవుడి మీద కదా మనం ఆశపెట్టుకుని ఉన్నాం కాబట్టి వాక్యం ఈ జీ ఈరోజు ఉదయ ఈ వాక్యం ఏంటంటే మన జీవితాల్లో ఈ వాక్యం నెరవేరును కాక ఏ వాక్యం అండి ఎవడు తన దేవుడు అని మీద ఆశ పెట్టుకున్నానో వాడు ధన్యుడు అంటే పర్ఫెక్ట్ మనంటే నువ్వు దీవించబడిన వాడువి ఇంకా ధన్యుడు అని అంటే దీవించబడిన వాడివి మేలు పొందుకునే వాడు అనమాట అలాగే మరొక భాగం చూసినట్టయితే కీర్తనలో ముప్పై మూడవ కీర్తనలో ఈ పన్నెండు వచ్చిన చూసినట్టయితే వాక్యం చదివిస్తుంది పిల్లరా యహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు యహోవా తమకు దేవుడుగా గల జన్లు ధన్యులు ఆయన తనకు స్వాస్థంగా ఏర్పరచుకున్న జన్లు ధన్యులు యహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు ఎవరైతే దేవుణ్ణి అంటే యహోవా సరస్వతి గల దేవుణ్ణి తండ్రి అయినటువంటి దేవుణ్ణి ప్రభున్ని యేసుక్రీస్తుని ఎవరైతే దేవుడిగా ఎంచుకుంటారో ఎవరైతే దేవుడిగా నమ్ముతారో అటువంటి ప్రజలంటా మరియు దన్నులు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది అలాగే ఆయనే స్వాస్థంగా ఏర్పరచుకున్న జనులు ఆయన తనకంటే మా దేవుడే ఇంకా ఈ జీవితంలో ఈ లోకంలో మాకు ఆస్తి లేదు ఈ లోకంలో మాకు వేరేది ఏది లేదు అంతా కూడా దేవుడే అని చెప్పేసి అని ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో ఎవరైతే దేవుడిని తమ సొంత ఆస్తిగా సొంత సంపదగా సొంత తండ్రిగా మరి సర్వశక్తిగల దేవుడిగా ఎంచుకుంటారో వారి గురించి రాయబడుతున్న మాట ఏంటంటే వారు ధనిలో రాయబడింది ఈ లోకం ఏది ఉన్నా ఉన్నాను పిల్లల నీ జీవితానికి ధన్యత లేదు నీ జీవితానికి అర్హత లేదు నీ జీవితానికి ధన్యత కావాలంటే నీ జీవితానికి అర్హత కావాలంటే ఒకటే ఒకటి ఏంటంటే పిల్లల నువ్వు దీవించబడాలి నువ్వు ఆశ్రించబడాలి నువ్వు గొప్పవాడిగా ఉండాలంటే ఒకటే ఒకటి కారణం ఏందంటే అదేంటంటే నీవు దేవుడిని యోగం మీద ఆశ పెట్టుకోవాలి ఆ ఆశగా దేవుడు తీరుస్తాడు దేవుడి యొక్క వాక్యం ఏమైనా సెలవుస్తుందో తెలుసా ఆశల ప్రాణాన్ని ఆయన తీర్చి ఉన్నాడు అని డైవడిందండి ఖచ్చితంగా ఏ దేవుడి మీద ఆశ పెట్టుకుంటావో ఆ దేవుడు నీకు సహాయం కాక ఆ దేవుడు నిన్ను బలపరచను కాక ఒక్కొక్కసారి మరి ఇరుమియా గ్రంథం చూసినట్లయితే పిల్లలు ఇరిమియా గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకున్న ఇరుమియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చి చూసినట్లయితే ఇరిమియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చాము చూసినట్లయితే యహోవాని నమ్ముకున్న వారు తండ్రిలు యహోవానికి ఆశ్రయంగా ఉండును అంటే దేవుడిని నమ్ముకున్న వారు తండ్రిలో వారు వారు వాడికి దేవుడు ఆశ్రయంగా ఉంటాడని దేవుని యొక్క వాక్యం సరిస్తుంది అలాగే మరొక వాడు చూసినట్లయితే అలాంటి వాడు ఎలా ఉంటాడని చూసినట్లయితే చాలా శ్రేష్టమైన మాట ప్రత్యేకమైన మాట పిల్లలు ఎవరు దే యహో అని దేవుడుగా నమ్ముకున్న వారు ఎలా ఉంటారంటే వాడు జలముల యుద్ధం నాటబడిన చెట్టు వలె ఉండును అంటే జలముల యుద్ధం నాటబడిన చెట్టు వలె ఉంటాడు అది కాలువలు ఎవరైనా దాని వేళ్ళు తనను చెట్టు వెట్ట కలిగినను దానికి భయపడదు వేడు వచ్చినా కానీ అది భయపడదు అంట వేడి వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదంట ఎందుకని అది ఎక్కడ ఉంటుందంట కాలువలో ఎవరన్నా దాని వేళ్ళు తన్ను వెట్టను దానికి భయపడదు దాని ఆకులు పచ్చగా వండును ఏది ఆ దేవుడున్న భయపతులు కలిగేవాడు అనమాట దాని ఆకులు పచ్చగా ఉండును అలాగే వర్షం సంవత్సరం ఉన్న చింతనదు కాపు మానదు హలోయ వర్షం లేకపోతే దానికి చింత లేదు అలాగని వర్షం లేదు కానీ కాపు మానకుండా కాపు కాయకుండా ఉండదు ఎవరు నమ్మిక నమ్మికగలి వారి యొక్క జీవితం గురించి దేవుని యొక్క వాక్యం రాయబడుతున్న వాడు అంట కాలువల వ్యర్థం నాటబడిన చిట్లాగా ఉంటాడు అండి స్తోత్రం కలిగి ఎండొచ్చినా వర్షం లేకపోయినా ఏం భయం లేదు ఎందుకంటే చింత లేకుండా కాపు మానకుండా చక్కని కాపు కాసి ఫలవేస్తాడనమాట యహోవాన్ని దేవుడు గల జన్యులు యహోవాన్ని నమ్ముకున్నవాడు అలాంటి వాడిని అని యహోవా వానికి ఆశ్రయంగా ఉండని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడిని యహోవ మీద ఎవరైతే ఆశపెట్టుకుంటాడో వాడు బహుగా ఫలిస్తాడు వాడు చింత ఉండదు వాడి దుఃఖం ఉండదు మనకి బాధ ఉండదు వారి జీవితాల్లో ఫలించబడతాయి వారి జీవితాలు దీవించబడతాయి వారి జీవితాలు ఆస్వాదించబడతాయి ఉదయ కాలశ్వయంలో దేవుడు ఈ మాటను దీవించిన కాక ఈ వాగ్దానాన్ని ఈ వాక్యాన్ని వింటున్న వారి పట్ల చూస్తున్న వారి పట్ల దేవుడు నెరవేర్చడం కాక కళ్ళు మూసుకునే ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధుల ప్రారంభమైతే నీ స్తోత్రాలు ఎవడో తన దేవుడు అని యహో మీద ఆశ పెట్టుకున్న వాడు ధనుయుడు వాక్యం కలిగిస్తుంది ఉదయ కాలశ్వం మా ఆశ నీవే ప్రభు మా దిక్కు నీవే నాయన మా ఆశ్రయం నీవే మా ఆధారం నీవే ప్రభు కనుక మీరందరూ మీ ప్రభు వాక్య వెంటున్న ప్రభ మా అందరికీ మీరు తోడుగా నడిపించమని మా అందరూ మీరు బలపరచమని స్తోత్రాలు చెల్లిస్తూ నీ సన్నిధి ముఖకాంతి మాకు తోడుగా ఉంచమని మా ప్రభును ప్రియరక్షుడైన రక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి